హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి సంక్రాంతి వ్లాగ్ రాలేదని చెప్పేసి అనుకుంటున్నారా? నేనైతే అసలు వ్లాగే తీయలేదన్నమాట. నేనైతే సంక్రాంతికి ఏవేవో ఎక్స్పెక్టేషన్లు అయితే పెట్టుకున్నానండి, ఇలా తీయాలి అలా తీయాలి వీడియోస్ అని చెప్పేసి. ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా కుదరలేదన్నమాట. ఇంకా అలాంటి పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోయాను నేను. ఇంకా ఆ టైంలో నాకు వీడియో తీయబుద్ధి కూడా కాలేదనమాట. ఇంకా అందుకోసం సైలెంట్ అయిపోయానండి. అది సరే, ఇంక ఇక్కడేంటి బిట్టుకి అయితే హ్యాండ్కి ఇలా ఇంజెక్షన్ వేసి పెట్టేశారు. ఇది చెప్పక్క ఫస్ట్ అని చెప్ప అంటారా? ఇంకా నేను చెప్తానండి, అది కూడా మధ్యలో చెప్తానన్నమాట. ఇంక ఇక్కడైతే బిట్టుని చింటూని తీసుకొని తాయిత్తు కట్టించుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా హితమ్మని వద్దు అన్నా కూడా వచ్చేసింది. ఎలా ఉన్న అమ్మాయి అలానే వచ్చేసింది అనమాట మాతో పాటు ఏడ్చుకొని మరి. ఇంకా ఇంట్లో కూడా ఎవరు లేరు కదా చూసుకునే వాళ్ళని చెప్పేసి అయితే తీసుకొచ్చేసామండి. ఇంకా కార్లో వెళ్ళేటప్పుడు నేను ఒక్క దోశ అయితే తిన్నాను అనమాట మార్నింగ్ మార్నింగ్. నాకైతే ఫుల్ వామిటింగ్స్ అండి, అసలు వీడియో కూడా తీసే అంత ఓపిక కూడా లేదనమాట. ఇంకా ఎలాగోలా వీడియో కూడా తీసాను. ఇంకా స్ప్రైట్ అయితే తెచ్చిచ్చేస్తారనమాట మా హస్బెండ్. ఇంకా దాన్ని తాగేసరికి కొంచెం అయితే ఓపిక వచ్చింది. ఇంక ఇక్కడ మేము తాయితీ కట్టించుకోవడానికి అయితే వచ్చేసామండి. మేము వెళ్ళేలోపే మాకంటే ముందు ఒకరైతే కట్టించుకుంటున్నారండి. ఆ తర్వాత అయితే మేము కట్టించుకుంటున్నాము. ఫస్ట్ అయితే బిట్టు చింటుకు మాత్రమే కట్టిద్దామని అయితే అనుకున్నాం. కాకపోతే హితమ్మ కూడా ఉంది కదా, హితమ్మకు కూడా కట్టించేద్దాము అని చెప్పేసి అయితే కట్టించేస్తున్నామండి. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇంతకు ముందు అయితే వేరే చోటు వెళ్ళడం అండి, అంటే హితికాకు మాత్రమే కదా, వేరే చోటు అయితే కట్టించుకొస్తున్నామే. అప్పుడైతే హితికి త్రీ మంత్స్కి ఒకసారి కట్టిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఆ అమ్మాయి లాక్కునేసేది, అది కింద పడిపోయేది, తెగిపోయేది, ఇలాంటి జరుగుతుందనమాట. ఇంకా అదేదన్నా ఒకసారి కింద పడిందంటే ఆ అమ్మాయికి మళ్ళీ ఫీవర్ అలాంటిది వచ్చేదనమాట. ఇంకా దాని గురించి అని కాదు కానీ అదొక నమ్మకం అనమాట. ఇంకా ఇక్కడికి రావడానికి రీజన్ వచ్చి మా మామండి. ఇంకా మా మామ అయితే చెప్పారనమాట, నేను కూడా మా పిల్లవాళ్ళకి ఇక్కడే కట్టించుకునేది బాగుంటుంది, ఎప్పటికీ అలా ఏం కాదు అని చెప్పేసి అయితే చెప్పినారనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఫస్ట్ టైం ఇక్కడ కట్టిస్తున్నాము బిట్టు చింటుకి. ఇక్కడే కాదు అసలు కట్టించడమే ఫస్ట్ టైం అనమాట. ఇంకా కట్టించుకునేసి అయితే ఆ తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఇంకా చెప్తాను అని చెప్పాను కదా మధ్యలో. ఇంకా బిట్టుకైతే ఫీవర్ అండి, నిమోనియా ఫీవర్ అనమాట. ఒక సిక్స్ టెన్ డేస్ నుండి ఫీవర్ అయితే తగ్గనే లేదనమాట. చేతికి కూడా ఇంజక్షన్ వేసి పెట్టేశారండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే వేసి వేపిస్తూనే ఉన్నాం, అస్సలు తగ్గలేదనమాట. మళ్ళీ ఈరోజు నైట్ అయితే వచ్చేసింది, ఒక ఫోర్ ఓ క్లాక్ అలా వచ్చేసిందండి. నాకైతే చాలా భయం వేసేసింది. ఇంకా అని చెప్పేసి మళ్ళీ వచ్చి చూపిస్తే ఏం పర్లేదమ్మా తగ్గింది అని చెప్పేసి అయితే చెప్పారు. అంతకుముందే ఒక త్రీ టైమ్స్ అయితే బ్లడ్ చెకప్ అయితే చేసామండి. అంటే తగ్గుతూ వస్తుందన్నమాట ఫీవరు. ఇంకా ఆ ఫీవర్ అయితే బిట్టుకి చాలా ఉంది కదా అని చెప్పేసి మేము సంక్రాంతి గురించి పట్టించుకోలే లేదనమాట. అంటే సంక్రాంతి వ్లాగ్ అయితే రాలేదండి.
అందుకే
నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్లే పెట్టుకున్నాను సంక్రాంతికి అలా తీయాలి ఇలా తీయాలి అని చెప్పేసి వ్లాగ్ అయితే ఇంకా అంతా కొలాప్స్ అయిపోయింది మన అనమాట. నేను నేనేంది అనుకుంటున్నానంటే అసలు దేని గురించి ఎక్స్పెక్టేషన్లు అయితే పెట్టుకోకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను ఇప్పటి నుండి అయితే. మనం దేని గురించి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో అది అస్సలు జరగదనమాట. నేను ఒక్కటే చెప్తానండి మీకు మాత్రం, దేని గురించి ఎక్స్పెక్టేషన్లు అయితే అస్సలు పెట్టుకోకండి. ఏదైతే అది అవుని అని చెప్పేసి వెళ్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి మనశ్శాంతి అనమాట. ఒకవేళ మనం ఇలానే జరగాలి అని చెప్పేసి ఏదైనా అనుకొని దాన్ని చేస్తే అది అలా జరగకపోతే మనకైతే మనశ్శాంతి అయితే కోల్పోతామన్నమాట. ఇంకా నేనైతే అంటే నేనైతే ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఏం లేదు కానీ హ్యాపీ అనమాట. ఇంకా బిట్టుకైతే అలా ఉంది కదా, ఇంకా చేసుకున్న ఒకటే చేసుకోకపోయినా ఒకటే అని చెప్పేసి సైలెంట్ అయిపోయానండి.
ఇంకా
చేతికి ప్యానల్ పెట్టడం వల్ల మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా వేపియాలండి ఇంజెక్షన్. మార్నింగ్ అయితే హాస్పిటల్లో అక్కడైతే వేపిస్తామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ మనకి దగ్గరలో ఎక్కడైనా హాస్పిటల్ ఉంటే అక్కడ వేపించుకోవచ్చు. ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ప్రతిరోజు ఇక్కడైతే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే సిక్స్ డే అనమాట. ఇంకా బిట్టుకైతే ఆ ప్యానెల్ అయితే తీసేయమని చెప్పారు. ఇంక ఇక్కడ ఇంజక్షన్ వేపిచ్చేసి ఆ తర్వాత అయితే ప్యానెల్ అయితే తీపిచ్చేయడమే.
Bittu
స్టార్టింగ్లో చాలా సైలెంట్గా ఉన్నాడండి, కానీ పోను పోను చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు అనమాట. వాళ్ళని చూస్తేనే ఏడ్చేస్తున్నాడు బాగా గుర్తుపట్టేసి.
ఫైనల్లీ
ఫైనల్లీ చేతికున్న ఇంజక్షన్ అయితే తీపిచ్చేస్తున్నామండి ఈరోజు.
ఇందువల్లే.
కొంచెం మూడ్ అప్సెట్ ఉండి వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట కంటిన్యూగా.
ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను.